నమస్తే ఫ్రెండ్స్, Na mata food channel కి స్వాగతం. ఈరోజు వీడియోలో ravaladdu ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. ఒక గ్లాసు రవ్వ, ఒక గ్లాసు చక్కెర, ఒక గ్లాసు ఎండు కొబ్బరి పొడి, యాలకులు, కాజులు, కిస్మిస్లు, ఒక పావు గ్లాసు నెయ్యి అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంగా ఉన్నటువంటి వెడల్పాటి గిన్నెను స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులో కొద్దిగా నెయ్యి వేసి కాజులు ఫ్రై చేసుకోవాలండి. ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమయ్యేటువంటి ఈజీగా, తొందరగా, సులభంగా తయారు చేసుకునేటువంటి ఒక sweetrecipe అండి ఈ ravaladdu. ఇప్పుడు కాజులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. తర్వాత ఇందులోనే కిస్మిస్లు వేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరి కాస్త నెయ్యి వేసుకుని ఇప్పుడు రవ్వ వేసుకోవాలండి. ఈ రవ్వ ఉప్మా రవ్వ, సుజ్జి రవ్వ, బాంబే రవ్వ రవ్వ అని కూడా అంటారండి. ఈ సన్న సన్నపు రవ్వ మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలి మంటని. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మాడకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఎక్కువ ఫ్రై కానవసరం లేదండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కలర్ మారేదాకా అవసరం లేదండి. ఎండు కొబ్బరి ఒక గ్లాస్ ఎండు కొబ్బరి ఈ రవ్వలో వేస్తున్నాను.
ఎండు కొబ్బరి ఒక రెండు తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసి జార్లో వేసుకొని అందులోనే ఐదు యాలకులు వేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా రెండు కలిపి మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ చక్కెర ఈ గిన్నెలో వేసుకోవాలి. షుగర్ మొత్తం తడిసేదాకా వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పటిదాకా సిమ్లో ఉంచుకున్న మంటను మీడియంలో పెట్టుకోవాలండి. పాకం వచ్చేదాకా మీడియంలో పెట్టుకోవాలి. ఈ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. లైట్గా రావాలండి. చూడండి, ఇప్పుడు ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు రవ్వను తీసుకుని ఈ పాకంలో వేసుకోవాలి. ఈ రవ్వను వేసుకునేటప్పుడు తొందర తొందరగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి కాజులు, కిస్మిస్లు ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని లడ్డూలు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లడ్డూలు చేసుకోవాలి. వేడిగా ఉండగానే చేసుకోవాలండి. చల్లారితే లడ్డూలు చేయడం కష్టమవుతుంది. రవ్వ డ్రై అయిపోతుందండి.
నేను పాలు యూజ్ చేయకుండా ఒక గిన్నెలో గోరువెచ్చని వాటర్ని తీసుకున్నాను. అవసరమైనప్పుడు చేతిని తడుపుకుంటూ ఇలా లడ్డూలు చేసుకోవాలి. చేతిని తడుపుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. చేతులు కాలకుండా ఒకే సైజులో రావాలంటే ఇలా గరిటె సహాయంతో చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చేసుకోవచ్చు. చూశారు కదా, పాలను యూజ్ చేయకుండా, పచ్చి కొబ్బరి యూజ్ చేయకుండా ఇలా పాకం పట్టి చేసుకున్నటువంటి రవ్వ లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఉంటాయండి. బాగా ఆరిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా అవసరమైనప్పుడల్లా చేతిని తడి చేసుకుంటూ చేసుకోవాలి. చూశారు కదా రవ్వ లడ్డు తయారీ విధానం. చూడండి ఎంత బాగున్నాయో. చూడ్డానికే కాదండి, తింటే కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.